Hi friends, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరు అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలో, అందులో మేము ఉండాలో. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఈరోజు అయితే వీడియో అయితే అందరికైతే మీకైతే ఇంకా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఎందుకు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇక్కడ చూడండి, ఇక్కడైతే మనకైతే ఈరోజు అయితే ఇనమై పండగ కదండి. కాబట్టి ఈరోజు అయితే ఇంకా మాకైతే ఇక్కడ ఓ మా ఓనర్ అయితే మేము ఉండే కాడైతే మా ఓనర్ అయితే ఇక్కడ చూడండి ఇనాహమైన అయితే తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చి మా చేతికి అయితే ఇచ్చిపోయారనమాట. అలాగే వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఇంకా పళ్ళు కాయలు అన్నీ అయితే తీసుకొచ్చారనమాట. చూడండి, అవైతే ఏమేం పండ్లు పెట్టినాం, అలాగే ఏమేం పండ్లు తెచ్చాడు మా ఓనర్ అనేది ఇంకా స్వామికి అయితే మీకైతే చూపిస్తానండి, స్వామికి ఏమేం పండ్లు తెచ్చాడు అనేది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి యాలక్కాయ అనమాట. ఇంకా మాకెళ్ళైతే చీనికాయ అంటాం, ఇక్కడైతే గజనిమ్మకాయ అని అంటారంట దీన్ని అయితే. అలాగే వచ్చేసి ఇక్కడ చూడండి, ఇంకా ఇవైతే దానిమ్మ పండ్లు అన్నమాట. ఇంకా అలాగే ఇక్కడ యాపిల్ పండు ఉందండి, చూడండి యాపిల్ పండు, ఇంకా మొక్కజొన్న కంకులు. అలాగే వచ్చేసి ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, జిల్లేడు పూలు, జిల్లేడుకాయ, ఇంకా నెక్స్ట్ అరటి పండ్లు. ఇంకా అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా పెట్టినాడు అనమాట మా ఆయన. ఇవి జిల్లేడు పూలు అండి. ఇంకా అలాగే యాపిల్ పండు, దానిమ్మకాయలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి పూలు. ఇవేం పండ్లు అనేది మీరు నాకు చెప్పండి, మాకైతే తెలియదండి ఈ పళ్ళ పేరు అయితే. చూడండి చాలా వెరైటీ ఉన్నాయి అన్నమాట ఈ పళ్ళు అయితే. ఈ పళ్ళు ఏం పళ్ళు అనేది అయితే మీరైతే మాకైతే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో పండ్లు. ఈ పండ్లు అయితే ఈ నాకమైకి అయితే స్వామికి అయితే తెచ్చారనమాట, మా ఓనర్ తెచ్చారండి. ఇంకా అలాగే వచ్చేసి ఒక జామ పండు అయితే తెచ్చారనమాట. చూడండి ఒక జామ పండు. నెక్స్ట్ చెరుకు, ఇదేందబ్బా పూతరేకులు. చూడండి దీన్ని వచ్చేసి పూతరేకులు అని అంటారండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో పూతరేకులు. ఇంకా అలాగే నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ గెరికండి, ఇదైతే గెరిక అనమాట. గెరిక అయితే మేము పెట్టామన్నమాట తీసుకొచ్చి, ఇక్కడ మాకెళ్ళి దొరుకుతుంది కాబట్టి మేమైతే తీసుకొచ్చి పెట్టామండి. అలాగే ఇదేమంటారు బుజ్జి,
రెల్లు రెల్లు
రెల్లా. చూడండి దీని అయితే రెల్లు అని అయితే అంటారంట. చూడండి దీన్ని కూడా తెచ్చి అయితే పెట్టామండి. స్వామికి అయితే చాలా ఇష్టం అంట.
ఇంకా ఉన్నాయి.
ఇంకా అలాగే స్వామికి పూలు కూడా తెచ్చారండి. పూలు అయితే నేనైతే కుట్టి అల్లి ఇంకా అలాగే స్వామికి అయితే వేసాను అనమాట. ఇంకా మీకైతే చూపిద్దామని నేనైతే చూపిస్తున్నానండి. అంటే మా ఓనర్ ఏమేమి తెచ్చాడా స్వామికి అయితే, స్వామి ఎలా ఉన్నాడా అనేది కూడా మీకు చూపిస్తాను అనమాట. చూడండి, స్వామి అయితే చాలా బాగున్నాడు అనమాట, ఇనాహమయ్య స్వామి. చూసారా ఫ్రెండ్స్? అలాగే ఇనాహమయ్య స్వామికి మేమైతే ఇంకా ఏమేమి తెచ్చామనేది కూడా మీకు చూపిస్తామండి. అంటే నైవేద్యము ఏమేమి పెడుతున్నాం, ఇనాహమయ్య స్వామి ఇక్కడి నుంచి ఇంకా అక్కడ నీళ్ళలో వదిలిపెట్టేదాకా మేము ఏమేమి తెచ్చాము, అలాగే ఏమేమి పెడతాము అనేది మీకు చూపిస్తామండి. స్వామికి అయితే నైవేద్యం ఏమేమి పెడతామనేది కూడా మీకు చూపిస్తామన్నమాట. చూద్దాం రండి, ఏవైతే చూద్దాం ఏమేమి తెచ్చాను అనేది కూడా. ఇనాహమయ్యకి అయితే కుడుములు చేసినాం, అలాగే వచ్చేసి నైవేద్యం చేసినామండి. చూడండి, ప్రసాదం చేసినాం అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఇంకా ఇనాహమయ్యకి అయితే ఇంకా స్వామికి అయితే మేమైతే ఇప్పుడైతే పూజ చేస్తున్నాం అనమాట. ఇంకా అలాగే చూడండి అలా అలంకరించాము మేమైతే. నెక్స్ట్ అయితే పసుపు అలా అలా చల్లుకుంటున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా, ఇంకా అయితే మేమైతే ఇక్కడైతే ఇంకా నైవేద్యము అలాగే వచ్చేసి కుడుములో ఇప్పుడైతే స్వామికి అయితే ప్రసాదం అయితే పెడుతున్నాం అనమాట. ఈరోజు ఫస్ట్ రోజు కదండి, అందుకు కాబట్టి ఇంకా ప్రసాదం అయితే నేనైతే ఇలా అయితే తీసుకున్నాను అనమాట నైవేద్యం అయితే. ఇంకా అలాగే వచ్చేసి ఫస్ట్ రోజు కాబట్టి కుడుములు అయితే పెడుతున్నాం అనమాట. స్వామికి ఇష్టమైన కుడుములండి.
చూసారా ఫ్రెండ్స్, ఇదైతే నలభై రూపాయలండి. ఇంకా మళ్ళీ మళ్ళీ కొనుక్కోకుండా ఇంకా ఒకటేసారి మూడు రోజులకి అండి. అంటే రెండు రోజులు ఇంకా ఉంచుకొని మూడో రోజు ఆయన తీసేయాలి కదండి. అందుకని దీపరాజు మీద పెడదాంబా.
ఇక్కడ పెట్టు.
ఇక్కడ
ఆ దానిమ్మకాయ తీసి పెట్టు.
ఇక్కడ
ఉమ్.
నిలబడిపోయినాడు ఈయన బాగా.
ఈ వల్ల ప్లేస్ ఉంది కదా, పెట్టు. జరుపు, కాయలు జరుపు, ఏం కాదు. ఇంకోటి రెడీ చేసుకోవాలి మనం, లేదంటే దీపరాజుకి అడ్డమైపోతుంది. ఏం చేస్తున్నావు? కడ్డీలో పోయి బయట ఓపెన్ చేస్తున్నావా?
కడ్డీ
ఉమ్. ఇగో.
దగ్గర పెట్టు, దాని చుట్టూ. నువ్వు కొడతా. పైకి.
మీకేనా
మరి పైన వాళ్ళకి పైకి లేకి ఎట్టేస్తావు, కింద తెరుస్తావా?
ఇంకో నువ్వు ఆరు తీసుకోవా, మర్చిపోయినా. అట్టండి ఫ్రెండ్స్,
తీసుకొని ఫ్రెండ్స్, ఆరతి అయితే తీస్తుంది అనమాట. నేను కూడా తీసుకుంటాను అనమాట.
గుంజులు తీయద్దు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
ఐదు గుంజలేనా? ఎక్కువ తీయాలి వాళ్ళని. నూట ఐదు గుంజలు తీయాలి నువ్వు.
ఎవరు నేనా?
నూట ఐదు గుంజలు తీస్తే కదా.
చూసినారా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకా అయితే ప్రసాద్ అయ్యా అయినామయ్యా వింటున్నావా, ఏదో మా చేతులు గలంత వరకు అయితే మేమైతే మీకైతే పెట్టినాం అనమాట స్వామి. ఇంకా ఏదన్నా నీకు తక్కువ ఉంటే, నేను ఏదైనా తక్కువ చేసి ఉంటే అలాగే నన్ను క్షమించు స్వామి. ఇంకా ఏమన్నా ఉంటే నీ అది నువ్వే చూసుకోవాలన్నమాట. దీంట్లో ఏమన్నా తక్కువ ఉంటే ఏదో నా స్థాయి తగ్గట్టు నేనైతే పెట్టినాను అనమాట. చూసావా స్వామి, మొత్తానికైతే ఇలా అయితే మేము పెట్టామన్నమాట.
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.
బాదా లడ్డు మోరియా అండి. ఓకే ఫ్రెండ్స్, మీకు మా పూజ నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ముందుంటాం. ఓకే.